ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఈడ మంచి తూర్పు ఎద్దులు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మరి. యా ఊరు మనది?
అజిలాపురం. అజిలాపురం.
అజిలాపురం, అడవి అజిలాపురా, అడవి అజిలాపురం, దేవరకద్ర మండల్, మహబూబ్ నగర్ జిల్లా. రేట్ ఎట్లా?
రేటు 1.20 చెప్పినాము. 1.20 చెప్పినాము.
1.20. ఏం అంత రేటు ఒకటేసారి?
ఈ మాలను పడి చెప్పినాము.
మాల్ అట్లుందా?
అన్నీ 1.5 అడుగుతుండ్రు.
అడిగేటోళ్ళు 1.5 అడుగుతున్నారు. మరి నీవే ఆడికైతే ఇచ్చిపోదా అనుకుంటే
1.15 అట్లయితే ఇస్తాం అనుకుంటా.
1.15 అయితే ఇస్తావు. పని బాగోతా?
పనికేం పని వెనక జరిగేది లేదు.
పనికి వెనకెళ్ళి జరిగేది లేదు. ఏం పేరు నీ పేరు?
గోపాల్
గోపాల్ అట. రైతా?
రైతే.
రైతా అంట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా అవసరం అయితే బేరగాడు ఏం కాదట. మళ్ళా జర బిగ్ సైజ్ ఉన్నాయి తూర్పు ఎద్దులు. కడపలు వేసి నేనులే ఇంకా సమం కాలే కడపలు కూడా.
కడపలు ఇంకా అయ్యలేదు, ఇంకా ఉండాలి.
చేరేసిండ్రు, చేరేసినాము. ఎన్నేళ్ళ నీతో చేయటివి?
3 సంవత్సరాలే.
మూడేళ్ళ చేయబట్టి. అప్పుడు ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
2 వాళ్ళ మీద ఉండే అప్పుడు.
2 పళ్ళ మీద ఉన్నానంట 3 ఏళ్ళ కింద. మళ్ళా 3 ఏళ్ళ నుంచి అయితే సేద్యం పనులు చేపించుకున్నాడు, ఇప్పుడు అమ్ముతున్నాడు. నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పాలి. సెల్ ఉందా నీతోనా? 9 2 5 3 0 1 7
2 5 3 0 1 7 9 6 లాస్ట్ 8.
9 6 8. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే అడవిరాజులాపూర్కి చెందిన ఈయనను కాంటాక్ట్ చేయొచ్చు. మంచి బిగ్ సైజ్ పొడుచుకోం ఇట్లా ఉన్నాయి ఇవి, తనుకం పొడుచుకోం యాది లేదు ఫ్రెండ్స్. మరి పనికి మాత్రం 100% ఫుల్ గ్యారెంటీ అట. అవసరం అయితే ఈయనను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.